జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఈ చలికాలంలో విరివిగా దొరికి ఆరోగ్యకరమైన పుష్కలంగా సి విటమిన్ ఉన్న ఉసిరికాయలకు సంబంధించిన ఆవకాయ పెట్టే విధానాన్ని చూపిస్తున్నాను. చూడండి, ఇవి కిలో ఉసిరికాయలు. మీకు ఎప్పుడైనా కూడా ఉసిరికాయ ఇట్లా కొంచెం మునిగేంత నూనె ఉండాలి. చూడండి, ఈ నూనెలో కొద్దిగా ఇంగువ వేసేసి వీటిని మగ్గిస్తున్నాను. ఇది మగ్గిన తర్వాత దీనికి సంబంధించిన ప్రొసీజర్ నేను మీకు చూపిస్తాను. వీటిని మధ్య మధ్యలో కొంచెం కలిపేస్తూ ఉండాలి. కలపగానే ఇవి మగ్గగానే ఈ ఉసిరికాయ అన్నది ముక్కలుగా విడిపోతుంది. అప్పుడు ఇది ఉడికిన కిందగా లెక్కేసుకోవాలి మనం. చూడండి, దీని కలర్ మారుతుంది. మగ్గే ముందట మీరు ఇక్కడ గమనిస్తున్నట్టయితే తెలిసిపోతుంది మీకు, విడిపోతుంటాయి ముక్కలు. చూడండి, మెత్తగా అవుతున్నాయి. అయితే దీనికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ముందుగానే కడిగేసి తడి లేకుండా తుడవాలి. తర్వాత నేను పల్లి నూనె మాత్రమే వాడినాను, ఎందుకంటే ఆవల నూనె కానీ లేకపోతే రిఫైండ్ ఆయిల్ కానీ కొంచెం రుచి వేరేలాగా వస్తుంది. ఎప్పుడైనా ఏ ఆవకాయకైనా కూడా పల్లి నూనె చాలా బాగుంటుంది, లేదా నువ్వుల నూనె బాగుంటుంది. ఈ రెండింటి మాత్రమే వాడగలుగుతాను నేను. సో అందుకని ఇగో చూడండి, ఇంకో ఐదు నిమిషాలు అయితే ఇది మొత్తం మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గింజలన్నీ తీసేయాలి. తీసిన తర్వాత మిగిలిన ప్రొసీజర్ నేను మీకు చూపిస్తాను. చూడండి, పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిలో గింజలన్నీ కూడా తీసేయడం జరిగింది. దీంట్లో మనము ఇంగువ ఆల్రెడీ వేసినాము, కానీ ఆవకాయ ఏ ఆవకాయ పెట్టినా కూడా మీరు ఇంగువ వేసుకున్నట్టయితే చాలా రుచికరంగా ఉంటుంది. ఆ ఇంగువ వాసన మంచిగా మనకి కొత్త రుచిని తెలుస్తుంటుంది. అందుకని ఇంగువ వేస్తున్నాను. తర్వాత కిలో ఉసిరికాయలు కాబట్టి అందాజకి ఉప్పు వేస్తున్నాను.
ఉమ్. ఆ? నువ్వు ఇంటికి వరకు రా, నువ్వే రా, ర్యాపిడో బుక్ చేసుకొని. లేడు వాడు, బయటకున్నాడు, కింద మయాంక్ దగ్గర పోయిండు. ర్యాపిడో బుక్ చేసుకొని రా.
పసుపు వేసిన. దాని తర్వాత కొద్దిగా ఆవాల పొడి. ఆవాల పొడి ఎక్కువ అవసరం ఉండదు దీనికి, కొంచెం రుచి కోసమనే వేస్తున్నా నేను.
కారపొడి. కారం మన ఇష్టాన్ని బట్టి కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక కొంచెం తక్కువ కారపొడి వేసుకోవచ్చు. లేదంటే కనుక కొంచెం కారం ఊరిన కొద్దీ తగ్గుతుంటుంది, దాని కారం అన్నది తగ్గిపోతుంటుంది. అందుకని మనం మన ఇష్టాన్ని బట్టి కారాన్ని కలుపుకోవచ్చు. ఊరిన తర్వాత కొంచెం కారం తక్కువ అవుతుంది కాబట్టి. చాలామంది మెత్తగా ఉడికించి కూడా చేసుకుంటుంటారు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి అది అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో నిమ్మరసం ఒక ఐదారు నిమ్మకాయల రసం తీసి పెట్టింది దీంట్లో కలిపేస్తున్నాను. ఇది మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లో ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఎక్కువ ఉంటే కనుక సరి చేసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు కారం సరిగ్గా కలుపుకున్న తర్వాత జాడీలకు తీసి పెట్టేసుకుంటే ఏడాది పాటు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. చాలా ఈజీగా చేసుకునే ఆరోగ్యకరమైన ఉసిరికాయ పచ్చడి.